అందరికీ నమస్తే అండి. పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు చాలా సింపుల్గా ఒక కప్పు బియ్యం పిండితో ఎంతో టేస్టీగా హెల్తీగా ఆవిరి మీద ఉడికించే ఈ స్వీట్ ఇలా చేసి పెడితే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తింటారు. ఎదిగే పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉంటే చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని గింజ లోపల వరకు వేగి మంచి సువాసన వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు అవిసె గింజలు వేసుకోవాలి. అవిసె గింజలు వేసిన తర్వాత ఇలా చిటపటలాడుతూ ఉంటుంది. అప్పుడు పావు కప్పు నువ్వులు కూడా వేసేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఆ వేడి మీదగానే నువ్వులు, పల్లీలు, అవిసె గింజలంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇది చల్లారేలోపు మనం బియ్యం పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసేసుకొని అందులోకి మనం పల్లీలు తీసుకున్నాం కదా, అదే కప్పుతో రెండు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకున్న తర్వాత ఇందులోనే చిటికెడంతా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు నీళ్ళని బాగా మరిగించిన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ ఈ నీళ్ళని పిండిని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా పిండికి సరిపడంత నీళ్లు వేసేసుకొని స్పూన్తోనే ఆ వేడి మీద కలిపేసుకోవాలి. మనకి చపాతీ పిండి కలిపితే ఎంత సాఫ్ట్గా వస్తుందో అంత సాఫ్ట్గా బియ్యం పిండి కూడా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనం చేతిని తాకేనంత వేడి ఉంటుంది కదా, అప్పుడు మనం చేతితో ఒత్తుతూ కలుపుకోవాలి. ఇలా వేడి మీదగానే కలుపుకున్నామంటే పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టేసి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, అవిసె గింజలు, నువ్వులు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. దీన్ని ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు బెల్లం వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని రెండు ఈక్వల్ బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట తీసేసుకొని అందులోకి ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా చపాతీ పీటకి రాసేసుకోవాలి. ఇప్పుడు మనం బియ్యం పిండిని ఇలా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. ఎంత పల్చగా ఒత్తితే అంత పల్చగా వస్తుంది. ఫస్ట్ చుట్టూ అంచులంతా పల్చగా చేసుకుంటూ మధ్యలోకి ఇలా తట్టుకోవాలి. ఇలా చేసామంటే అన్ని వైపులా ఈక్వల్గా వస్తుంది. ఇలా బాగా పల్చగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ బెల్లం, పల్లీలు, నువ్వులు ఇవన్నీ, ఆ పొడిని వేసేసుకోవాలి. ఇలా అన్ని వైపులా ఈక్వల్గా వచ్చేలాగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టు చుట్టూ రోల్ చేసుకోవాలి.
ఇలా రోల్ చేసేటప్పుడు బియ్యపిండి మధ్య మధ్యలో ఊడిపోతూ ఉంటుంది. నిదానంగా ఇలా మెల్లగా చేసామంటే బాగొస్తుంది. ఇది నార్మల్గా కుడుముల్లా కూడా మనం చేసుకోవచ్చు. ఇలా చేస్తే లోపల స్టఫింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం తినేటప్పుడు చప్పగా కాకుండా కొంచెం స్వీట్, లోపల స్వీట్ జ్యూసీ లాగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఇలా రోల్ చేసుకున్న తర్వాత నిదానంగా దీని అంచులంతా జాయిన్ చేసేసి ఈ చివర ఆ చివర ఇలా క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసిన తర్వాత మెల్లగా ఒకసారి రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలాగే చేసేసుకొని స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని అందులో కొద్దిగా నీళ్ళు ఉంచేసి ఈ ఇడ్లీ ప్లేట్ను పెట్టేసి మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు లేదా ఏడు నిమిషాల వరకు ఉడికిచ్చామంటే ఉడికిపోతుంది. ఇలా ఒక ఏడు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచేసి తర్వాత తీసుకోవాలి. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివర ఆ చివర ఉట్టి బియ్యం పిండి మాత్రమే ఉంటుంది కాబట్టి అది కట్ చేసేసి తీసేసేయాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో షాక్ని కొంచెం నీళ్ళల్లో తడిపేసుకుని ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి ఇస్తే కొంచెం పిల్లలు చూడడానికి కొత్తగా ఉన్నట్టు ఉంటుంది కదా, వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. పిల్లలకి తరచుగా పల్లీలు, నువ్వులు, అవిసె గింజలు, బెల్లం ఇలాంటి వాటిని ఇస్తూ ఉండాలి. వాళ్ళు అలాగే లడ్డూలు అలాంటి వాటి చేసిచ్చామంటే తరచుగా ఒకటే రెసిపీ కదా, బోర్ కొట్టేస్తుంది. ఇలా ఆవిరి మీద కూడా ఒక్కొక్కసారి చేసిచ్చారంటే వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది, తినడానికి ఇష్టపడతారు. ఇలా ఆవిరి మీద ఉడికించే వాటిని ఎదిగే పిల్లలకి ఇవ్వడం చాలా మంచిది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.